Hello, welcome back to the another video, Ramesh Telugu vlogs. ఈరోజు వచ్చేసి దగ్గరలో ఒక హోటల్ ఉంది తమిళ వాళ్ళది. సో నేను బ్రేక్ఫాస్ట్ చేయడానికి వెళ్తున్నాను. చూద్దాం ఆ హోటల్ ఎట్లా ఉంటుందో. బట్ మోస్ట్లీ ఇండియన్ హోటల్స్ కువైట్లో వచ్చేసి అంటే చాలా మటుకు కొంచెం అరబిక్ స్టాండర్డ్ లెవెల్కి ఉండవు అనమాట మెయింటెనెన్స్. అలాగా కొన్ని మాత్రం సూపర్గా ఉంటాయి. ఇదే ఇక్కడ వచ్చాను దగ్గరికి. ఇదే స్టార్ రెస్టారెంట్ అంటే తమిళ వాళ్ళది. చూద్దాం లోపలికి వెళ్ళి. ఇదే బ్రో ఈ హోటల్. ఇడ్లీ ఆర్డర్ ఇచ్చాము, బాగానే ఉంది. మెయింటెనెన్స్ మరీ అంత చెత్తగా ఏం లేదు, నీట్గానే ఉంది. ఆర్డర్ ఇచ్చాం, వెయిటింగ్ అని. సాంబార్, ఈ ఎర్రగారం, ఈ వైట్ వచ్చేసి కారం బాగుంది. ఇట్లయితే పర్లేదు, not bad. Finish. ఇప్పుడైతే బిల్లు కట్టాలి ఇంకా. ఇదే హోటల్.
ஒரு செட்டு இட்லி டேபிள். அண்ணா, நீங்க என்ன சாப்பிட்றீங்க? ரெண்டு பரோட்டா ஆம்லெட்டு.
బిల్లు అయితే కట్టాలి. ఇక్కడ కావాలి. బస్ అయిపోయింది, పోవడం అయితే జరుగుతుంది. బయటకు వచ్చి ఇదే ఆ హోటల్, స్టార్ హోటల్ తమిళ వాళ్ళది. సో అయిపోయింది, బిల్లు కట్టేసి వెళ్ళిపోతున్నాం. ఆ టిఫిన్ కాస్ట్ వచ్చేసి 350 ఫిల్స్, అంటే 5 ఇడ్లీలు, సాంబార్, చట్నీ అన్లిమిటెడ్ అనమాట, వేసుకోవచ్చు. నేను ఎక్స్ట్రా 2 కూడా చెప్పాను కాబట్టి దానికి ఎక్స్ట్రా మళ్ళీ మీ ఫిల్స్, అంటే మొత్తం 550 ఫిల్స్ అయింది. మన ఇండియన్ మనీలో ఆల్మోస్ట్ 150 రూపీస్ అనుకోండి. 5 ఇడ్లీ 2 వడ. మామూలుగా ఓన్లీ 5 ఇడ్లీతో సరిపెట్టుకుంటే 350 ఫిల్స్, అంటే ఆల్మోస్ట్ 100 రూపాయలు. ప్రైస్ కాస్ట్ డిఫరెంట్గా ఉంటుంది. Dosa అయితే ఎగ్ Dosa వాటికి అయితే ఇంకా వేరే ప్రైస్ ఉంటుందన్నమాట, హాఫ్ కేడీ పైన ఉంటుంది. సో ఇడ్లీ అయితే కొంచెం చీప్ అనమాట.